13వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరము ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త 11వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాము. యేసు అది విని, ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినది అనెను. ప్రభు ఈ వాక్యమును మన కొరకే దీవించునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమేన్. పరిస్థితుల మధ్యన ప్రభుని యొక్క కృప ఎంత గొప్పదో మనము ధ్యానించబోతూ ఉన్నాము. ప్రియులరా, అనారోగ్యము, ఇంకా ఆపద, శ్రమ ఇవన్నీ కూడా మన జీవితంలో సంభవించినప్పుడు మనము అనేక రీతులుగా ప్రతిస్పందిస్తూ ఉంటాము, ఆందోళన చెందుతూ ఉంటాము. కొంతమంది జీవితంలో విసుగు చెందుతారు. మరికొంతమంది వారికి వైద్యం చేసినటువంటి వైద్యులు సరిగ్గా చేయలేదు అని నిందమోపుతూ ఉంటారు. ఇంకొంతమంది సహనాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు, కోపాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. మరికొంతమంది దేవునిపై కూడా మనసు కష్టం పెట్టుకుంటారు. దేవుడు నన్ను కనికరించలేదు, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకొనలేదు అని దేవుని పైన కూడా నేరారోపణ చేస్తూ ఉంటారు. మరికొంతమంది ప్రాణభయంతో కూడా జీవిస్తూ ఉంటారు. స్నేహితులరా, ఈ వ్యాధి, సమస్యలు, ఇబ్బందులు వీటన్నిటినీ ఒక శాపంగాను, అది వారి జీవితంలో ఏదో ఒక కర్మగాను వారు భావిస్తూ బాధపడిపోతూ ఉంటారు. కానీ దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా గమనిస్తే పరిశుద్ధ జీవితం జీవించినటువంటి భక్తులైన వారిని సహితము కూడా ఈ అనారోగ్యము అనేది కబళించింది, లేక వారి జీవితంలో అది ఉన్నది అనే విషయాన్ని మనము గుర్తిస్తూ ఉంటాము. కీర్తనాకారుడైనటువంటి దావీదు 38వ సంకీర్తనలో చెప్పాడు, నా శరీరంలో ఆరోగ్యమే లేదు ప్రభువా అని చెప్పి.
యోబు భక్తుని కూడా చూద్దాము. ఆయన నీతిమంతుడు అని, దేవుని పట్ల భయభక్తులు కలిగి నిందారహితంగా జీవించిన వాడు అని మనము చదివిన వారమే. అయితే అలాంటి యోబు జీవితంలో అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కూడా బాధ కలిగినటువంటి కురుపులతో మొత్తబడి ఉన్నాడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు ప్రియులారా. ఆ రీతిగానే క్రొత్త నిబంధన గ్రంథములో లాజరు అనబడేటువంటి ఒక దరిద్రుడు ఉన్నాడు. అతడు ఎంతగానంటే ధనవంతుని యొక్క ఇంటి వాకిట బయట అతడు పడియుండి ఆ బల్లపై నుండి రొట్టె ముక్కలు పడితే వాటిని ఏరుకుని తినాలి అనేటువంటి ఒక ఆలోచన. కానీ భక్తి జీవితంలో చాలా చాలా నమ్మకస్తుడిగా దేవుణ్ణి వెంబడించే విషయంలో, దేవునితో తనకున్న సంబంధం విషయంలో చాలా చక్కటి జీవితాన్ని అతడు కలిగి ఉన్నాడు. కానీ లాజరు కురుపులతో నిండిపోయాడు. కుక్కలు వచ్చి అతని కురుపులను నాకుతున్నాయి అని కూడా వాక్యములో చదువుతూ ఉన్నాము. స్నేహితుడా, ప్రియ సహోదరి, మరి ఈ పరిశుద్ధ జీవితం జీవించిన ఈ భక్తులందరి జీవితాల్లో కూడా ఈ భయంకరమైన అనారోగ్య పరిస్థితులను, ఈ శ్రమలను మనం అన్నిటినీ కూడా చూస్తూనే ఉన్నాము. కనుక అనారోగ్యాన్ని బట్టి మనము ఎలా స్పందిస్తున్నామో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. సమస్యలు వచ్చినప్పుడు లేక కష్టతరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఎలా జీవిస్తున్నాము, ఎలా ప్రవర్తిస్తున్నాము, ఎలా వాటిని ఎంచుతున్నాము అనేది కూడా జాగ్రత్తగా గమనించాలి. అయితే మన జీవితంలో మనం తెలుసుకొనవలసిన సత్యం ఏమిటంటే, పరిస్థితుల మధ్యన ప్రభు తన కృపను మనకు చూపక మానరు అని చెప్పి. అవునండి, అనారోగ్యము లేక శ్రమ అనేది మనలను పరీక్షించుకొనడానికి సహాయపడే ఒక సాధనంగా పనిచేస్తుంది అని మనము గుర్తించాలి ప్రియులారా. ఎప్పుడైతే అనారోగ్యము కలిగి ఉంటామో, శ్రమ చేత, బాధ చేత, కష్టము చేత నింపబడి ఉంటామో, అది మనను పరీక్షించుకోవడానికి నడిపిస్తూ ఉంటుంది. ఆనాడు ప్రియులారా, ఐగుప్తు దేశంలో దేవుడు తన ప్రజలను విమోచించడానికి మోషే ద్వారా అనేకమైన అద్భుతాలను చేయించారు. ముఖ్యంగా అనేక తెగుళ్లను వారి మధ్యన పంపించి అక్కడ దేవుడు తన శక్తిని కనబరిచినప్పుడు ఆ తెగుళ్లను చూసినటువంటి ఫరో రాజు ఇలా చెప్తాడు. అది నిర్గమకాండము 10వ అధ్యాయము 16వ వచనము నుండి. కాబట్టి ఫరో మోషే అహరోన్లను త్వరగా పిలిపించి, నేను మీ దేవుడైన యెహోవా ఎడలను మీ ఎడలను పాపము చేసి తిని, మీరు దయచేసి ఈసారి మాత్రమే నా పాపము క్షమించి నా మీద నుండి ఈ చావు మాత్రము తొలగించుమని మీ దేవుడైన యెహోవాను వేడుకొనుడి అనెను. ప్రియులారా, ఇక్కడ ఫరో మాటలను జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఆ తెగులు, ఆ శ్రమ తనపైన తన దేశ ప్రజలపైన అది భారంగా ఉన్నప్పుడు ఫరో తెలుసుకున్న సత్యం ఏమిటంటే, ఫరో గ్రహించినటువంటి ఒక విషయం ఏమిటంటే, నేను పాపము చేశాను అని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, ఇక్కడ శ్రమ తన జీవితంలో తాను చేస్తున్న దాన్ని తెలుసుకోవడానికి సహాయం చేసింది. ఈ యొక్క అనారోగ్యము లేకపోతే ఈ తెగులు అనబడేటువంటివి తను ఏ రీతిగా దేవుని ఎడల, దేవుని సేవకుల ఎడల ప్రవర్తించానో పరీక్షించుకునడానికి అతనికి సహాయం చేసింది. అవును ప్రియులారా, పరీక్షించుకునే అనుభవంలోనికి మన జీవితాన్ని, మన జీవిత ప్రవర్తనను, మన నడవడికను, మన ఆలోచన విధానాలను పరీక్షించుకొనడానికి శ్రమ అనేది మనకు సహాయం చేస్తుంది. కొన్నిసార్లు అది మనకి శిక్షణ ఇస్తుంది కూడా. అంటే మనము సరి అయిన రీతిగా జీవించడానికి అది మనకు శిక్షణనిచ్చే ఒక సాధనము అని జ్ఞాపకం చేసుకోవాలి. హిజ్కియా జీవితంలో కూడా నీవిక బ్రతకవు, నీవు చనిపోతావు అని మరణకరమైన రోగము చేత అతడు తాకబడినప్పుడు హిజ్కియా దేవుని వైపు తన కనులెత్తి గోడ తట్టు తిరిగి ప్రార్థన చేస్తూ తనను తాను పరీక్షించుకుంటూ దేవునికి మొర్ర పెడతాడు. ప్రియ దేవుని బిడ్డ, మన జీవితంలో సంభవిస్తున్నటువంటి ఈ అనారోగ్యము, శ్రమ, కష్టము ఇవన్నీ కూడా మనకొక సాధనము మన జీవితాన్ని పరీక్షించుకునడానికి. కనుక శపించుకొనడం కంటే కూడా, కోపించడం కంటే కూడా, ఇది నా కర్మ అని బాధపడడం కంటే కూడా, ప్రాణభయంతో కృంగిపోవడం కంటే కూడా, అసహనము, నింద లేక విసుగు, ఆందోళన చెందడం కంటే కూడా పరీక్షించుకుంట ద్వారా మనం ప్రభువుకు సమీపంగా మారగలుగుతాము. పరీక్షించుకుని మన జీవితాన్ని మనము అంగీకరించడం ద్వారా దేవుని కృపను మన జీవితంలో పొందుకొనడానికి వీలు కలుగుతుంది అనే సంగతిని ఈ ఉదయకాలము మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా.
అలాగే మన జీవితంలో సంభవించే వాటన్నిటిలోనూ కూడా మనము వాటి ద్వారా ఒక అనుభవంలోనికి వస్తాము. అదేమిటనగా ఎక్కువగా ప్రార్థన చేయడానికి మనం ప్రేరేపించబడుతూ ఉంటాము. అవునండి, సుఖంలో మనం చేస్తున్న ప్రార్థన కంటే శ్రమలో మనం చేసే ప్రార్థన చాలా విరివిగా ఉంటుంది, బలంగా కూడా ఉంటుంది. కష్టాలు వచ్చినప్పుడు, వ్యాధి బాధల చేత బాధపడుతున్నప్పుడు మనము ప్రార్థించడానికి ఎక్కువగా ప్రేరేపించబడుతూ ఉంటాము. ఇదొక గొప్ప అనుభవమే కదండి. కనుక స్నేహితులారా, ఆధ్యాత్మిక జీవితంలో అన్నిటిలోనూ కూడా దేవునికి ఒక సంకల్పం ఉంటుంది, ప్రతి పరిస్థితిలోనూ కూడా దేవునికి ఒక ఆలోచన ఉంటుంది అని మర్చిపోవద్దు. ఆనాడు ఆ దావీదు తాను చేసిన భయంకరమైన పాపము, వ్యభిచారము మరియు నరహత్య, తర్వాత తాను చేసిన పాపాన్ని కప్పుకునే పరిస్థితులు, వీటన్నిటిలో నుండి కూడా గద్దించబడ్డాడు. ఆ తర్వాత తాను చేసిన దానిని బట్టి తనకు పుట్టిన బిడ్డ అనారోగ్యము చేత, వ్యాధి చేత మొత్తబడి ఉన్నాడు. ఎప్పుడైతే ఆ పుట్టిన బిడ్డ వ్యాధి చేత మొత్తబడి బహు జబ్బు చేత నింపబడిపోయి ఉన్నాడో అప్పుడు జరిగిన సంఘటన ఏమిటిననగా సమూయేలు 2వ గ్రంథము 12వ అధ్యాయము 16 నుండి చదువుతున్నాను. యెహోవా ఊరియా భార్య దావీదునకు కనిన బిడ్డను మొత్తినందున అది బహుగా జబ్బు పడెను. దావీదు ఉపవాసముండి లోపలికి పోయి రాత్రి అంతయు నేలపైన పడియుండి బిడ్డ కొరకు దేవుని బ్రతిమలాడగా, ఇంటిలో ఎన్నికైన వారు లేచి అతనిని నేల నుండి లేవనెత్తుటకు వచ్చిరి. కానీ అతడు సమ్మతింపక వారితో కూడా భోజనము చేయక యుండెను. 7 దినముల వరకు కూడా. 7వ దినమున బిడ్డను గురించిన సమాచారం తెలిసింది. స్నేహితులది ఇక్కడ దావీదు 7 దినాలు అన్నపానములు పుచ్చుకొనకుండా నేల మీద పడి ఉండి దేవునికి ఎంత బిగ్గరగా, ఎంత కన్నీళ్లతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి ఈ ప్రార్థనకు గల కారణం బిడ్డకున్న అనారోగ్యమే కదా, బిడ్డకు సంభవించిన జబ్బును బట్టే కదా. కనుక స్నేహితులారా, ప్రార్థన అనుభవము మన జీవితంలో అత్యధికంగా కలిగి ఉండడానికి శ్రమ మనలను ప్రేరేపిస్తూ ఉంటుంది. కనుక శ్రమ అదొక శాపంగా భావించకూడదు, అనారోగ్యము అదొక కర్మగా భావించకూడదు, మన జీవితాన్ని అది మరణానికి తీసుకుని వెళ్ళే ఒక సాధనమని మనం భావించకూడదు. కానీ మన జీవితంలో సంభవించేవి మనల్ని మనం పరీక్షించుకొనడానికి, ప్రార్థన ద్వారా మనం ప్రేరేపించబడ్డానికి అదొక సాధనం అనే సంగతిని మనం ఎన్నడూ కూడా గుర్తించాలి ప్రియులారా.
కాబట్టి ఆనాడు పౌలు గారు కూడా తన దేహంలో ఒక ముళ్ళు ఉంది అని తెలుసుకున్నప్పుడు ఆయన అంటారు, నేను ముమ్మారు ప్రార్థన చేశాను, ముమ్మారు ప్రార్థన చేశాను. కనుక శ్రమలో ప్రార్థన అధికంగా అవసరమై ఉన్నది. వ్యాధి బాధల చేత, దీర్ఘకాలిక అనారోగ్యాల చేత, విడువని సమస్యల చేత నలిగిపోతున్నప్పుడు అధిక ప్రార్థన మనకు అవసరము. అలాంటి ప్రార్థన కొరకు ఆ పరిస్థితులు మనల్ని ప్రేరేపిస్తాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. మనం ప్రారంభంలో చదువుకున్న వాక్యము, లాజరు అనారోగ్యముతో బాధపడుతున్నాడు అని వారి యొక్క సహోదరులు యేసుక్రీస్తు ప్రభువుకు వర్తమానం పంపించారు. ఆ వర్తమానం విన్న తర్వాత యేసయ్య చెప్తా ఉన్నారు, ఈ వ్యాధి మరణం కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని మహిమ కొరకు అది వచ్చి ఉన్నది అని ప్రభు చెప్పారు. అంటే స్నేహితులారా, మన జీవితంలో సంభవించేవి అది వ్యాధి అయినా, కష్టమైన, శ్రమైనా, బాధ అయినా, నలిగిపోతున్న పరిస్థితులైనా అవి దేవుని మహిమ కొరకే అనే సంగతి కూడా మనం తెలుసుకోవాలి. అది మన జీవిత నాశనం కొరకు కాదు, మనను కష్టాల్లో ముంచెత్తడానికి కాదు, మనము కృంగిపోవడానికి కాదు. సహోదరుడా, ప్రియ సహోదరి, ఒకవేళ వ్యాధి చేత బాధపడుతూ ఉన్నావా, తీరని లేక మానని శ్రమ లేక అనారోగ్యము నీ జీవితాన్ని కృంగదీస్తూ ఉందా, లేకపోతే ఆ భయము చేత, మరణ భయము చేత, తట్టుకోలేనంత వేదన చేత అసహనముతోనూ కోపముతోనూ విసుగుతోనూ ఏమండి ఇంకా ఆందోళనతోనూ నీ జీవితాన్ని నింపుకుంటూ ఉన్నావా? ఇదిగో బైబిల్ సెలవిస్తున్న మాట ఏంటో తెలుసండి, మహిమ కొరకు, దేవుని మహిమ కొరకు ఇవన్నీ కూడా సంభవిస్తున్నాయి అని వాక్యంలో వ్రాయబడుతూ ఉంది ప్రియులారా. అదొక శాపం కానే కాదు. దయచేసి ఇది నా జీవితంలో నా తలరాత అని దయచేసి కృంగిపోవద్దు. పరిస్థితులను బట్టి ఆందోళన చెందొద్దు. ప్రభు చెప్తున్నారు, ఇది దేవుని మహిమ కొరకు వచ్చింది, దేవుని మహిమ కొరకు వచ్చింది. ప్రియులారా, చాలాసార్లు మీరు చూడండి, కొన్ని వ్యాధులైతే నయం చేయబడుతూ ఉంటాయి, కానీ కొన్ని వ్యాధులు నయము కానటువంటివి ఉంటాయి. వైద్యులు కూడా చెప్పేస్తూ ఉంటారు, ఇది మేమేమీ చెయ్యలేము, ఇది చెయ్యి దాటిపోయింది, ఇక ఇలాగే ఉండవలసి వస్తుంది, కష్టం, ఇక ఈ బాధ భరించవలసిందే, ఈ అవయవము ఇక బలహీనంగా ఉండవలసిందే, ఈ వైపున ఇక శక్తి కనిపించదు, ఇలా ఎన్నో మాటలు చెప్పొచ్చు ప్రియులారా. ఎందుకంటే మనుషులకు అన్నీ సాధ్యం కాదు. మనుషుల ద్వారా వారు ఎంత జ్ఞానం కలిగిన వారైనా లేక ప్రతిభ కలిగిన వారైనా మంచి నిష్ణాతులైనప్పటికీ కూడా వైద్యములో మాత్రమే కాదండి, ప్రతి విషయంలోనూ కూడా అయితే మానవుడు చేయగలిగింది కేవలం కొన్ని కొన్ని మాత్రమే.
కానీ దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు, అసాధ్యమైనది ఏది కూడా లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలాంటి వ్యాధినైనా సరే, ఎటువంటి రోగము నుండి అయినా సరే, చివరకు మరణము నుండి అయినా సరే రక్షించగల శక్తి యేసుక్రీస్తు ప్రభువారు కలిగి ఉన్నారండి. దేవుని బిడ్డలారా, ఎంతకాలంగా నీవు బాధించబడుతున్నప్పటికీ కూడా, లేక ఎలాంటి వ్యాధి చేత నీ దేహము నలిగిపోతున్నప్పటికీ కూడా, క్షీణించిపోతున్నప్పటికీ కూడా దేవుడు నిన్ను బాగు చేయగలరు. ప్రభు చెప్పారు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని మాట్లాడారు. ఆయన పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత ఉన్నది అని వాక్యములో చదువుతూ ఉన్నాము. స్నేహితుడా, ప్రియ సహోదరి, ఎవ్వరి వలన కాని కార్యాలు నా దేవుని వలన సంభవిస్తున్నప్పుడు మనం చేసే పని ఏమిటంటే దేవునికి మహిమ చెల్లిస్తాం కదా, దేవుని ఎంతగానో ఘనపరుస్తూ ఉంటాం కదా, దేవుని ఎంతగానో మహిమపరుస్తూ ఉంటాం కదా. కనుక అనారోగ్యమును సహించుట మన జీవితంలో కొన్నిసార్లు అవసరము. అయితే దానిని కలిగి కూడా దేవుని మహిమపరచుట అత్యున్నతమైన ఆత్మీయత అండి, అత్యున్నతమైన ఆత్మీయత. మీరు చూడండి, ఆనాడు షద్రకు మేషాకు అబేద్నెగోలు చెప్పారు, మమ్మలను మా దేవుడు రక్షిస్తాడు. అది ఆత్మీయ జీవితంలో ఒక అనుభవము. తర్వాత వారు అంటారు, రక్షింపకపోయినా పర్వాలేదు, మేము మా దేవుని విడిచిపెట్టము అన్నారు. అది ఆత్మీయతలో అత్యున్నత స్థాయి, అది పై స్థాయి, అది ఉన్నతమైన స్థాయి. కనుక స్నేహితుడా, ప్రియ సహోదరి, నీ నా జీవితంలో సంభవిస్తున్న వాటిని బట్టి కృంగిపోవద్దు. ఇది మరణం కొరకే సంభవిస్తుంది అని ఆందోళన చెందొద్దు, లేకపోతే నిందలు వేయొద్దు, అసహనముతోనూ కోపముతోనూ నిండిపోవద్దు. ఇది శాపమే నాకు అని ఏమాత్రం కూడా ఆవేదన చెందొద్దు. ఇది నా కర్మ అని కూడా చెప్పొద్దు. ఇదిగో దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. నీవు నేను కూడా మనల్ని మనం పరీక్షించుకోవడానికి ఇది ఒక సాధనము. మనము ప్రార్థన అధికంగా చేయడానికి ఇది ఒక అవకాశము. దేవుని మహిమపరచడానికి కూడా ఇది ఒక అవకాశము. ఆ సంగతి మర్చిపోవద్దు ప్రియులారా. దేవుడు తన బిడ్డలను ఎన్నడూ విడిచిపెట్టరు. ఒక సమయం వస్తుంది, ఆ సమయంలో దేవుడు తప్పకుండా పరిస్థితులు మార్చగలరు. దేవుడు తప్పకుండా ఆ వ్యాధి నుంచి, ఆ అనారోగ్యము నుండి, ఆ శ్రమ నుండి నిన్ను విడిపించగలరు. దేవుడు ఖచ్చితంగా తన వాత్సల్యత మీ పైన చూపిస్తారు. ఆయన కృప మిమ్మలను ఆవరిస్తుంది. కనుక దేవుని కృప కొరకు కనిపెడదాం, దేవుని చిత్తాన్ని తెలుసుకుని జీవించుదాం, దేవునికి మహిమకరంగా సాగిపోదాం. ప్రభువు మనలను ప్రతి ఒక్కరిని కూడా ఆ రీతిగా బలపరిచి దీవించునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన.
ఈ ఉదయకాలమందు వాక్యము ద్వారా మీరు మమ్మలను దర్శించినందుకు స్తోత్రాలు. మీ మాటలు ప్రభువా మా జీవితంలో ఎంతగానో సహాయపడుతూ ఉన్నాయి. ఎంతమంది మీ వాక్యం విని ఉన్నారు, వారందరినీ మీరు బలపరచండి. ఏ వ్యాధి చేత బాధపడుతున్నారు, ఏ మాననటువంటి అనారోగ్యం వారిని కృంగదీస్తూ ఉందో, ఏ భయము, ఏ ఆందోళన, అసహనము ప్రభువా, నిందించే అనుభవము, ఇంకా తమను తాము శపించుకుంటున్నటువంటి పరిస్థితులు, ఎంతమంది ప్రభువ ఈ అనుభవాల గుండా ప్రయాణం చేస్తున్నారు, వారిని ఒకసారి దర్శించండి నాయన. మీ వాక్యపు వెలుగులో వారిని నడిపించండి, వారి విశ్వాసాన్ని బలపరచండి నాయన. ప్రార్థనా జీవితంలో ఇంకా బలంగా నడిపించండి. స్వపరీక్ష చేసుకుంటూ మా ప్రభువ లోటుపాట్లు మా జీవితంలో ఉంటే వాటిని ఒప్పుకోవడానికి ప్రేరేపించండి నాయన. కేవలం మీకు మహిమ కొరకు మాత్రమే మేము జీవించాలి అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి సహాయం చేయండి. ఇదిగో ప్రభువ, ఎంతమంది బాధించబడుతున్నారు, ఎంతమంది ఆ యొక్క శ్రమ వలన, ఆ వ్యాధి వలన నలిగిపోతున్నారు ప్రభువ, వారి పట్ల మీ కనికరము దయ చూపించండి నాయన. మీ గాయపడిన హస్తముతో వారిని ఇప్పుడే మీరు తాకమని వేడుకుంటున్నాను ప్రభువ. మీరు సరిచేయలేని పరిస్థితులు, మీరు స్వస్థపరచలేని వ్యాధులు మా ప్రభువ, మీరు తొలగించలేని కష్టాలు ఈ లోకంలో ఏమీ లేవు నాయన. మీరు సమస్తమును చేయగలరు మా ప్రభువ. మీ బిడ్డల జీవితాల్లో మీరు పని చేస్తున్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. బాగు చేయగలిగిన దేవా మీకు స్తోత్రాలు నాయన. స్వస్థపరచు యెహోవా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు తాకండి నాయన. పూర్ణ స్వస్థతను వారికి దయచేయండి, నెమ్మది దయచేయండి ప్రభువ, సమాధానము దయచేయండి తండ్రి. వారి జీవితాల్లో ప్రభువా మీ సహాయము చేకూర్చండి. మీ పరిచర్య చేస్తున్న సేవకులను బట్టి, వారి కుటుంబాలను బట్టి ప్రార్థిస్తున్నాను. వారి జీవితాల్లో కూడా ప్రభువా పరిస్థితులు భిన్నంగా ఉంటున్నప్పుడు మీరే వారిని ఆదుకోనండి, పరిచర్యలో నడిపించండి, మహిమ మీరు పొందండి. ఈ ప్రార్థన మా ప్రభును ప్రియకుమారుడని క్రీస్తు వారి ద్వారా వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదా మీకు తోడైండి బలపరచునుగాక. ఆమేన్.